మెట్టకూరు వార్డు పరిధిలోని రమాబాయి నగర్ గ్రామంలో నిర్వహించిన అన్న సంతర్పణ కార్యక్రమానికి Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లారెడ్డి కృష్ణారావు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్న సంతర్పణకు మల్లాడి కృష్ణారావు ఇరవై ఐదు వేల రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా మల్లాడికి స్థానిక గ్రామ ప్రజలు, కమిటీ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు. మెట్టకూరు వార్డు పరిధిలోని రమాబాయి నగర్ గ్రామంలో నిర్వహించిన అన్న సంతర్పణ కార్యక్రమానికి Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి మల్లారెడ్డి కృష్ణారావు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. అన్న సంతర్పణకు మల్లాడి కృష్ణారావు ఇరవై ఐదు వేల రూపాయలు అందజేశారు. ఈ సందర్భంగా మల్లాడికి స్థానిక గ్రామ ప్రజలు, కమిటీ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలిపారు.
గణాధిపతియే దీపం జ్యోతి జ్ఞాన సరస్వతి దీపం సర్వపాపకారిణి దీపలక్ష్మీ దేవత స్వరూపాయ నమః. దీపారాధనం కృత్వా తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం ఆపదామహస్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం ప్రియప్రేరణ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వ.
సాల్వా వేస్తూ ఉన్నారు.
అని ఎలాగనే
శరత్ బాబు గారు కూడా సాల్వా వేయవలసిందిగా కోరుతున్నాం. మరి మాజీ మంత్రివర్యులు భక్తుల మహాశయులారా, ఈ యొక్క కార్యక్రమంలో అన్న సమారాధానికి విచ్చేసి కర్రి సత్యబాబు గారు, కర్రి రాజు గారు రెండు వందల రూపాయలు ఈ యొక్క మహాగణేశునికి మరి కానుక ఇచ్చి ఉన్నారు.
ఒకసారి గురుగారు ఆయనకంటే ఆయనకంటే ఏంటి బాబు
కార్యక్రమంలో అన్న సమారాధానికి విచ్చేసి కర్రి సత్యబాబు గారు, కర్రి రాజు గారు రెండు వందల రూపాయలు ఈ యొక్క మహాగణేశునికి మరి కానుక ఇచ్చి ఉన్నారు. వారికి వారి కుటుంబానికి కూడా గణేశుని యొక్క గోటం శివగణేష్ గారిని కూడా ఎలమని గ్రామ పెద్ద గారు గ్రామ పెద్ద గారిని విశ్వనాథాన్ని కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటున్నాం.
అంటే చంద్రరావు గారు అలా వెళ్ళండి మీరు, అంటే మీరు వెళ్ళండి, మీరు పెద్దలు, మీరు మీరు దగ్గర పక్కన ఉండాలి. ఓకే.
విజయ్ విజయ్ విజయ్, వీడియో తీస్తున్నావా?